హాయ్ ఫ్రెండ్స్, ఇవి ఏమనుకుంటున్నారా? టమాటా విత్తనాలండి. టమాటా విత్తనాలు ఓ రోజు ముందే నానబెట్టాలి. అప్పుడప్పటికే వేయడం చాలా కష్టం. ఇవి ఒకరోజు ముందు నానబెట్టి ఇలా గుడ్డలో వడకట్టి ఏదో విత్తనాలు, నానిన విత్తనాలు ఇలా ఉంటాయి. ఇట్లా అన్నీ ఒక గంపలో వేసుకొని పౌడర్ వేసి దీంట్లో బాగా కలపాలి. పౌడర్ వేసి చాలా చిన్నవిగా ఉంటాయి ఇవి, వేయడం చాలా కష్టం. ఇట్లా పౌడర్ వేసి బాగా కలుపుతూ ఉంటే పౌడర్ అట్టాక పౌడర్ అంతా అంటుకొని పెద్దగా కనపడతాయి. ఎందుకంటే చిన్నగా ఉంటాయి విత్తనాలు, వేయడం చాలా కష్టం. అవి నాని ఉంటాయి కదా, పౌడర్ వేస్తే చాలా ఈజీ అవుతుంది. పౌడర్ వేసిన తర్వాత బాక్సులలో ఒకటొకటి విత్తనం పెట్టాలి. పైన ఇలా కూలింగ్ చేయాలి. ఇలా కూలింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. ఒక్కటి స్లిప్ అయిందనుకో అతుకపోతాయి. చూడండి ఎలా అతుకున్నాయో ఇప్పుడు చూపిస్తాం మీకు. ఒకసారి ఇక్కడ చూడండి, ఇక్కడ అతుకున్నాయి. ఇప్పుడు పైన బాక్స్ కూలింగ్ చేసిన తర్వాత చూపిస్తాను. కింద బాక్స్ చూడండి ఒకసారి, ఇలా అతుకపోతాయి. చాలా జాగ్రత్త చేయాలి. అదా టమాటా ఎందుకంటే తడి.